Hello everyone, welcome back to Manisha Pathuri YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు కదా. ఎస్, ఈరోజు అయితే మేము మైసమ్మ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అండ్ మార్నింగ్ మార్నింగే 5 o'clockకి లేచి రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యేసరికి 7 అయింది. చశ్విక కూడా అసలు ఫుల్ నిద్రమత్తులోనే ఉంది. ఇంకా అలా చూస్తూ ఉంది. నేనైతే నవ్వించడానికి ట్రై చేస్తున్నాను, ఇంకా అలా చూస్తుంది వీడియో చూస్తుంటే. అండ్ ఫైనల్గా అమ్మయ్య కొంచెం అయితే స్మైల్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ మా జర్నీ అయితే మేము స్టార్ట్ చేసేసాము. ఆన్ the way ఉన్నామన్నమాట. సైడ్ వ్యూ అంతా చాలా బాగుంది. సో ఇంకా చశ్వికాని చైర్లో కూర్చోబెట్టాం కాబట్టి తను కూడా ఇంకా సాంగ్స్ వినుకుంటూ మంచిగా వ్యూని అయితే ఎంజాయ్ చేస్తుంది. మళ్ళీ టెంపుల్కి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఎస్, టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. చూసారు కదా, ఇదేనండి మైసమ్మ టెంపుల్. ఎగ్జాక్ట్ ఇది వచ్చేసి పిల్లర్ నెంబర్ 668 దగ్గర ఉంటుంది. నిజాంపేట్ టు మియాపూర్ రోడ్ మధ్యలో ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న షాప్ కూడా ఉంది మనకి అన్నీ దొరకడానికి. అండ్ ఈ చెట్టు చూసారా, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. అందరూ ముడుపు కడుతున్నారు. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటి అని అంటే, చెట్టు అడ్డం వచ్చిందని చెప్పేసి కొట్టేయకుండా నీట్గా దాన్ని అలా టెంపుల్లో నుంచి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఆ తర్వాత మేమందరం అయితే పూజకైతే వెళ్ళిపోయాము. అండ్ మేకపోతుని ఆల్రెడీ అది దేవుడికైతే సమర్పించేశారు. ఆ తర్వాత నెక్స్ట్ అందరం కూర్చున్నాము సైడ్లో. ఇంకా కూర్చొని టీ తాగుతూ ఇంకా కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకా అందరినీ పలకరించుకుంటూ. తను వచ్చేసి మా వదిన. యాక్చువల్గా ఈ ముగ్గురు ఫ్రేమ్లో ఉన్న వాళ్ళు నాకు వదినలు అవుతారనమాట. సో ఇంకా తను మా అత్తమ్మ, మీ అందరికీ తెలుసు కదా ఆల్రెడీ. అండ్ మా అన్నయ్యలు వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. అండ్ ఒక పక్క ఇక్కడ వంట అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ వంటకు కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నారు. అండ్ ఇది అయితే సాంబార్ కుక్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మా చశ్విక అయితే చెప్పాను కదా, నిద్ర సరిపోలేదు దానికి. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఒక స్లీప్ వేసింది, వాళ్ళ అత్త ఒళ్ళో పడుకొని ఉందన్నమాట. అండ్ ఇంకా మేమైతే అలా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ చూసారు కదా, పిల్లలు ఇంకా స్టార్ట్ చేశారు ఫోన్. వాళ్ళకి ఫోన్లు ఉంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక పక్క స్టార్ట్ అయిపోయింది కటింగ్ కూడా. అండ్ ఇక్కడ చాలామంది మేకపోతులే కాదండి, ఇంకా కోళ్ళు అలా ఎవరి మొక్కుకి తగ్గట్టుగా వాళ్ళు తెచ్చుకుంటున్నారు. చాలామంది నమ్మకం ఏంటంటే ఇక్కడ మనం ఏదైనా చేస్తాము అని, లేకపోతే ఏదైనా కోరిక కోరుకొని మొక్కుకుంటే అది కంపల్సరీగా కంప్లీట్ అవుతుంది మనది అని ఒక నమ్మకం అయితే ఉంది ఇక్కడ.
అండ్ నెక్స్ట్ ఇక్కడ అన్ని వెహికల్స్ అండి, చాలా వెహికల్స్ ఇక్కడ పూజ చేయించుకుంటూ ఉంటారు. కొత్త బండ్లు, ఇంకా నార్మల్ డైలీ యూస్ చేసే వెహికల్స్ అయినా కూడా చాలా వరకు ఇక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి. అండ్ వరుసగా పెట్టేసి ఉన్నారు అక్కడ చాలామంది. అండ్ ఇక్కడ ఉడకగా ఉందని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్త ఆన్ డ్యూటీ ఉందన్నమాట, ఫ్యాన్ పట్టుకొని చష్విక కోసము. ఇంకా అలా తెలిసిందే కదా అందరం కలిసాము అని అంటే ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదా. ఇంకా తను చిన్ను హాయ్ చెప్తుంది మన సబ్స్క్రైబర్స్ అందరికీ. అండ్ తను వచ్చేసి చార్వి, వీళ్ళు కూడా వదినలు అక్కలు అవుతారు చష్వికి. ఇంకా అలా మేము ఇంకా మాట్లాడుకుంటూ అలా ఎంజాయ్ చేస్తున్నాము. ఈలోపు వంట అయితే రెడీ అయిపోయింది, బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ చికెన్ కర్రీ కూడా రెడీ చేస్తున్నారు, మొత్తం వాష్ చేసేసి ఇంకా చికెన్ కూడా స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. వంటలు ఆల్మోస్ట్ ఇంకా అలా జరుగుతూ ఉన్నాయి, వన్ బై వన్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇప్పటికీ జస్ట్ క్లోజ్ మెంబర్స్ మాత్రమే వచ్చామన్నమాట, ఇంకా చాలామంది రావాల్సి ఉంది. ఇంకా వాళ్ళందరూ కూడా నిదానంగా వస్తారు. ఇంకా ఇటుపక్క మటన్ అయితే కుక్ అయిపోతుంది, ఒక సైడ్ చికెన్ ఒక సైడ్ మటన్ అయితే కుక్ అవుతుంది. ఇంకా తినొచ్చేసి మా హస్బెండ్ అండ్ మా అన్నయ్య, మీకు తెలుసు కదా, ఇంకా వీళ్ళిద్దరు ముచ్చట్లు బావ బామ్మర్దులు తీరడం లేదు, ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నారు. అండ్ మా అత్తమ్మ కూడా ఆన్ డ్యూటీ ఉంది. ఇంకా చష్విక నిద్ర లేచింది, ఇంకా స్ట్రోలర్లో కూర్చోబెట్టేసి ఇంకా దానికి డాగ్స్ అవి ఇవి చూపిస్తూ ఉన్నారు. నెక్స్ట్ జిలేబీ స్వీట్ కూడా రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, స్వీట్ కూడా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే వదినలు, అక్కలు, మా వదిన, ఇంకా అన్నయ్య, పెద్దమ్మ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట.
ఇంకా అలా జరుగుతుందన్నమాట ఫంక్షన్ అయితే. నెక్స్ట్ చూసారు కదా వాళ్ళిద్దరూ మా వదిన పిల్లలు, అల్లుళ్ళు అవుతారు. అండ్ ఇది వచ్చేసి అక్క అండ్ వదిన పిల్లలు. అక్కడ బాయ్స్ బాయ్స్, ఇక్కడ గర్ల్స్ గర్ల్స్ ఇద్దరు ఆడుకుంటూ మాటల్లో ఉన్నారు.
నెక్స్ట్ మా డ్రింక్స్ పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. తెలంగాణ స్టైల్లో ఉంటుంది కదా ఇంకా తెలంగాణ విందు అని అంటే, ఇంకా విత్ మంచింగ్ ఇంకా అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చూసారు కదా, అలా సరదా సరదాగా ఎప్పుడైనా ఇలాంటి ఫంక్షన్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. సో that అందరూ గెట్ టుగెదర్ అవుతారు అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ అయితే భోజనాలు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా లంచ్ టైం కూడా అయింది, అన్నీ రెడీ చేసేస్తున్నాము. వాటర్ పెట్టేసాము, ఇంకా salad, sweet and next chicken curry, mutton curry, బోటి, తలకాయ కూర ఇవన్నీ కూడా అయిపోయాయి. White rice and bagara rice కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ లాస్ట్లో కర్డ్. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసేసాము వన్ బై వన్ అందరూ. ఇంకా వచ్చిన గెస్ట్ అందరికీ ఇంకా మా వదిన వాళ్ళందరూ నిలబడి వడ్డిస్తున్నారు అనమాట.
అలా మా ఫంక్షన్ హడావిడి అయితే జరిగిపోతుంది. మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇలా గెట్ టుగెదర్స్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది కదా, అందరూ ఒకరికొకరు ఒక ప్లేస్లో కలుసుకొని మాట్లాడుకొని అలా అందరూ కలిసి కూర్చొని, చూసారు కదా అందరూ ఇంకా గ్రూప్స్ గ్రూప్స్ ఫామ్ అయిపోయి ఇంకా ముచ్చట్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మా వదిన అన్నయ్య, యాక్చువల్గా ఈ మొక్కు ఎవరిది అని అంటే మా అన్నయ్యది, వీళ్ళిద్దరే అనమాట చేసింది ఈ ఫంక్షన్. మా అల్లుడు మంచిగా స్కోర్ చేస్తే ఇలా మొక్కు తీర్చుకుంటామని వాళ్ళు మొక్కుకున్నారు. సో అందుకని ఫైనల్గా ఆ మొక్కు తీర్చుకోవడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత చార్వి ఇంకా అసలు లెమన్స్ ఫుల్ తింటుంది. చూసారు కదా, ఇక్కడ చషిక అయితే ఇంకా పిల్లలందరితో కూర్చొని ఆడుకుంటుంది, వదినలతో బావలతో కూర్చొని ఇంకా వాళ్ళకి ఏదో చెప్తుంది, ఆడుతుంది. ఇంకా ఆ తర్వాత చూసారు కదా వాళ్ళ బావని ఎలా తంతుందో, అసలు ఫుల్ హైపర్ అయిపోతుంది రౌడీలాగా. నెక్స్ట్ కార్తీక్, వీడే మా అల్లుడు. అసలు మా మ్యారేజ్ అప్పుడు ఎంత చిన్నగా ఉన్నాడో విత్ ఇన్ 5 years చాలా చేంజ్ అయ్యాడు, చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు అండ్ చాలా పనుల్లో హెల్ప్ చేస్తున్నాడు ఇప్పుడు. అండ్ చాలా మంచిగా అయితే అనిపిస్తుంది ఇట్లా చూస్తుంటే. మా అన్నయ్య వదినలు ఇంకా డ్యూటీలోనే ఉన్నారు, వడ్డిస్తానే ఉన్నారు. నెక్స్ట్ మా అక్క బావ వాళ్ళు వచ్చారనమాట. ఇంకా చషిక వీళ్ళ దగ్గరికి షిఫ్ట్ అయిపోయింది. ఇంకా హరి ఇంకా వీళ్ళందరు పిల్లలతో ఆడుకుంటూ ఉన్నారు.
ఏవండి వదిన గారు ఏం చేస్తున్నారు? తింటున్నారా? ఎలా ఉన్నాయి వంటలు? చాలా బాగున్నాయా? ఓకే.
నెక్స్ట్ మా అత్తమ్మ అండ్ మా చిన్నత్తమ్మ ఇద్దరు కూడా కూర్చొని తింటున్నారు. ఇంకా అలాగే ఇక్కడ ఒక పక్క గెస్ట్స్కి మా వదిన వాళ్ళు అయితే వడ్డిస్తానే ఉన్నారు. ఇంకా వన్ బై వన్ వస్తూ ఉన్నారు. ఇంకా ఆల్మోస్ట్ అందరూ గెస్ట్స్ అయితే రీచ్ అయిపోయారు. ఇంకా మా వదిన అన్ని ప్లేట్స్ అయితే సెట్ చేస్తుంది. తిను మా పెద్ద వదిన అనమాట. ఇందాక వడ్డించేది మా మిడిల్ వదిన, తినొచ్చేసి ఇందాక చూసారు కదా మా చిన్న వదిన. ఇంకా మా ఫంక్షన్ అయితే ఇలా జరుగుతూనే ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఈవినింగ్ 4 o'clock వరకు ఇలా గెస్ట్ అందరూ వస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే అలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. ఇంకా నేనైతే ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. మీకు గనక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.